Praise the Lord. Vijayawada మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మరి మీ అందరికీ గొప్ప శుభవార్త. Paul Prudhvi Ministries నుండి ప్రతి నెల వారి మొదటి మంగళవారం మన విజయవాడ పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరగడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమేనండి. ఈ నెల అనగా జనవరి 6వ తారీఖు అంటే మొదటి మంగళవారం మన విజయవాడ పట్టణంలో ఉన్న కందుకూరి కళ్యాణ మండపంలో మరి 6వ తారీఖు ఉదయకాలం 9 గంటలకు జరగబోతుందండి ఈ ఆరాధన. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిగా కదలబోతున్నారు. క్రొత్త సంవత్సరంలో క్రొత్త అభిషేకంతో, క్రొత్త ఆత్మతో పరిశుద్ధాత్మ దేవుడు ప్రజలను నింపబోతున్నారు. బలమైన ఆరాధన, శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. బలమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు. పరిశుద్ధాత్మ కార్యాలు మనం చూడబోతున్నామండి. కనుక ఏ సమస్యలో ఉన్నా, బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, కన్నీటి పరిస్థితిలో ఉన్నా కుటుంబ సమేతంగా రండి, దైవ దీవెనలు పొందండి. Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు అందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతున్నానండి. ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని నేను నమ్ముతున్నాను. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నేను నీ మధ్య నుండి రోగము తొలగించేదను. Praise the Lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు నాన్న. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో మరి ఎటువంటి రోగంతో బాధపడుతున్నావో, ఎటువంటి వ్యాధితో బాధపడుతున్నావో, మరి గడిచిన కాలమంతా కూడా ఆ రోగం నిన్ను వేధిస్తుందేమో, ఆ రోగాన్ని బట్టి బాధపడుతున్నావేమో, కృంగిపోయి ఉన్నావేమో, వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి ఉన్నావేమో. ఒకవేళ ఈ వాగ్దానం వింటున్నా మరి మీ బిడ్డలు కావచ్చు, నీ యొక్క భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, ఒకవేళ నీ తల్లిదండ్రులు కావచ్చు, ఒకవేళ ఏ రోగంతో బాధపడుతున్నారో, మరణకరమైన వ్యాధ, మరి దీర్ఘకాలిక వ్యాధి, ఎటువంటి అనారోగ్యం మిమ్మల్ని శోధిస్తుంది, వేధిస్తుందో ప్రియదేవుని బిడ్డలారా, నీకున్న వ్యాధిని బట్టి కృంగిపోయి ఉన్నావు కదా. అందరి చుట్టూ తిరిగి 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 వేసారి ఎక్కడికి వెళ్ళినా నీ వ్యాధికి పరిష్కారం దొరకక ఇక నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో నానా, నీతో దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నేను నీ మధ్య నుండి రోగాన్ని తొలగించేస్తానంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది పోదేమో, నేను ఇలాగే చనిపోతానేమో అనుకుంటున్నా నీతో ప్రభు అంటున్నారు, నీ మధ్య ఆ రోగం ఉండదు, ఇక ఆ వ్యాధి ఉండదు, నేను తీసేస్తానని ప్రభు చెప్తున్నారు, తొలగించేస్తానని ప్రభు అంటున్నారు. దేవుని బిడ్డలారా, యేసయ్యకు అసాధ్యమైంది ఏది లేదు. ఆయన పొందిన దెబ్బలలో మనకు స్వస్థత ఇచ్చాడు. నేనే స్వస్థపరిచి యెహోవానని ప్రభు అన్నారు. ఆయన నీ రోగాన్ని తీసివేయబోతున్నాడు. ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుడు తన హస్తంతో నిన్ను ముట్టుకుని నిన్ను బాగు చేయబోతున్నారు. దేవుని బిడ్డలారా, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీ వ్యాధి నిర్మూలమైపోతుంది. నీకున్న దీర్ఘకాలిక వ్యాధి, మరణకరమైన వ్యాధులన్నీ తొలగిపోతున్నాయి కదా. యేసయ్య దగ్గరికి ఎంతమంది రోగులు వచ్చారు కదా. నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న వారు యేసయ్య పాదాల దగ్గర పడవేయబడినప్పుడు వారందరినీ కూడా యేసయ్య ముట్టి స్వస్థపరిచి వారిని బాగు చేసి పంపారు కదా. అదే దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, నిన్ను కూడా నేను బాగు చేస్తా, నిన్ను నేను స్వస్థపరుస్తా, ఆ రోగం అనేది తీసేస్తాను ప్రభు అన్నాడు. అది మానసిక రోగమైనా, అది శారీరక వ్యాధి అయినా, అది ఆత్మీయ రోగమేనా, ఏదైనా సరే నా దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరచబోతున్నాడు. ఆ రోగం అనేది తొలగిపోతుంది కనుక నీ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. యేసయ్య నువ్వు నన్ను స్వస్థపరుస్తున్నందుకు నీకు వందనాలు యేసయ్య అని మరి యేసయ్యకి వందనాలు చెప్పండి, thanks చెప్పండి. ఈ మాటను మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి. మరి ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో మరి వాగ్దానం నెరవేర్చబడును గాక. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నా, నాతో పాటు మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతులకు దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ వచ్చినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నీ మధ్య నుండి నేను రోగమును తొలగించేస్తానని వాగ్దానం ఇచ్చావు కదా దేవా. అయ్యా అవునయ్యా, రోగమును తీసివేయగలిగిన గొప్పవాడివి నువ్వు ఒక్కడవే. నువ్వు మాత్రమే స్వస్థపరచు దేవుడు అయినావు దేవా, నీకే స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం వింటున్న బిడ్డలు వారి శరీరాలు ఏ రోగాలతో బాధపడుతున్నారు అయ్యా, భయంకరమైన మరణకరమైన వ్యాధులేమో ప్రభా, వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. క్యాన్సర్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి యేసునామములో స్వస్థత కలుగును గాక. అయ్యా థైరాయిడ్, షుగర్, బీపీ అనే వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడుదల కలుగును గాక.
నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న వారికి స్వస్థత యేసు నామములో కలుగునుగాక. తండ్రి నాయన, నడినెత్తి మొదలుకుని అరికాలు వరకు ఎట్టి వ్యాధి అయినా యేసు నామములో నిర్మూలమగునుగాక. యేసయ్యా, మీరు పొందిన దెబ్బలోని స్వస్థత వాళ్ళకు రిలీజ్ చేస్తాము ఇప్పుడే. వారి దేహాలని తాకండి ప్రభువా. అయ్యా దేవానికే స్తోత్రాలు. అయ్యా ప్రతి ఒక్కరికి మంచి ఆయురారోగ్యాలు దయచేయమని అడుగుతున్నాం ప్రభా. యేసయ్యానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరణ పడక మీద ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టుకో ప్రభా. ఒకవేళ వారి బంధువులు, స్నేహితులు అయ్యా ఇదిగో నాయన వెంటిలేషన్లు ఉన్నారేమో, ఐసీయూలో ఉన్నారేమో, వారిని కూడా ముట్టి తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా ఈరోజు ఈ వాగ్దానము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడి వారిని బాగు చేసినందుకు వందనాలు నాయన. ఈరోజు మ్యారేజ్ డేస్, బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో అయ్యా నూతన కార్యాలు జరుగునుగాక. వారిని కూడా నూతనమైన ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. నీ నిండైన దీవెనలతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.